My TV news కి స్వాగతం. ఘనంగా ప్రపంచ వృద్ధుల దినోత్సవాన్ని జరుపుకున్న సాయి సేవా వృద్ధాశ్రమం. ప్రపంచ వృద్ధుల దినోత్సవం పురస్కరించుకుని బుధవారం తిరుపతి జిల్లా సూళ్ళూరుపేట పట్టణ సమీపంలో మన్నేముత్తేరి గ్రామంలో సాయి సేవా వృద్ధాశ్రమం వ్యవస్థాపకుడు పట్నం మస్తాన్ బాబు ఆధ్వర్యంలో ప్రపంచ వృద్ధ దినోత్సవం ఘనంగా జరిపారు. ముఖ్య అతిథిగా ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి పాల్గొన్నారు. తన్నీరు శేషగిరి వారి తనయుడు తన్నీరు సృజన్ రావు సహకారంతో వృద్ధులకు దుప్పట్లు, భోజనాలు అందించారు. ఈ సందర్భంగా అనిల్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో వ్యవస్థాపకుడు మస్తాన్ బాబు ఆలోచనలతో మరియు డాక్టర్ పరచూరి సుబ్రహ్మణ్యం సహకారంతో త్వరలో ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు మెడికల్ క్యాంపు నిర్వహిస్తామన్నారు. మస్తాన్ బాబు చేస్తున్న సేవా కార్యక్రమాలను కొనియాడారు. అనంతరం తన్నీరు శేషగిరి చేతుల మీదుగా 150 మందికి వృద్ధులకు దుప్పట్లు, భోజనాలు అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ జట్టి వేణు యాదవ్, ఆరణి విజయభాస్కర్ రెడ్డి, ఐతా శ్రీధర్, చిలక యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటా ఏం చేస్తున్నాడు నాకు తెలియదు కానీ బిల్డింగ్ పర్మనెంట్ బిల్డింగ్ కట్టేస్తున్నాడు అన్ని. ఆయన అడిగితే బాబా ఇస్తున్నారు సార్ అంటాడు. నిజమే, బాబా లేనిది మనం ఏ పని చేయం. నాకు కూడా బాబా అంటే ఇష్టం. ఇప్పుడు మీకు అంతా ఆవేశం ఇస్తున్నాడంటే భగవంతుడు ఇస్తున్నాడు. అన్నం పెట్టేస్తున్నాం, ఇల్లు ఎక్కినాడు కాదు, భగవంతుడు ఇచ్చిన ఆవేశని ఆయన ఇంకా పెంచుకుంటూ పోతున్నాడు. ఇచ్చినటువంటి కొన్ని మంచి చెడ్డలు బట్టి మన ఆవేశం, మన ఆరోగ్యం కూడా ఉంటుంది నా నమ్మకం. బిడ్డ ఎక్కేసినారు. ఇందా ఒక ఆమె చెప్పింది, కొనుక్కొని ఉంది నా కడుపు నొప్పి అంటే మస్తాన్ తర్వాత మనకి రెండోది బాబా ఇచ్చిన గిఫ్ట్ మన సురేష్. సురేష్ ఏదైనా జరిగినా నేరుగా వచ్చేస్తాను అదిగే, సార్ ఇటు జరిగింది సార్ మాటలు ఇస్తాను. నేను ఇవ్వడం గొప్ప కాదు, బాబా ఇచ్చిన డాక్టర్ మీకు మస్తాన్ తర్వాత మా సురేష్. మీకు నిజమైన డాక్టర్ సురేషే. మధ్యలో తీసుకొచ్చి మీకు కావాల్సిన మందులు మీకు అందజేస్తున్నాయంటే కేవలం సురేష్ సర్వీస్ కూడా ఉంది. మేమంతా వచ్చిపోయే వాళ్ళం గెస్టులు, పర్మనెంట్గా ఉండేది వాళ్ళిద్దరు. కాబట్టి ఇప్పుడు అనుకున్న కార్యక్రమం కూడా నాకు తెలిసి ఇంకో 1 ఇయర్ లోపల అది కూడా కంప్లీట్ అయిపోతుంది, నమ్మకం నాకుంది. ఈ మన్నేముత్తూరు కొన్నాళ్ళకి ఈ ఆశ్రమం వల్ల చాలా డెవలప్ అయిపోతుంది. ప్రతి నెల నేను ఉచిత వైద్య మెడికల్ చేయాలని ఆలోచిస్తాను. ఇప్పుడు ఏమైందంటే డిఎంహెచ్ఓ పర్మిషన్ ఇవ్వడం లేదు.
వాళ్ళని చూసుకుంటూ వస్తున్నాడు. అందువల్ల ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా తిరగలేనటువంటి పరిస్థితుల్లో ఉండి మంచానికే పరిమితం అయిపోయేటటువంటి వృద్ధుల కోసము అక్కడ ఒక 12 రూముల్ని మనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ 12 రూములు కూడా 4 రూమ్స్ కట్టడానికి రెడీగా వచ్చారు, ముందుకు వచ్చారు. త్వరలోనే ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ అవుతూ ఉంది. అటువంటి కార్యక్రమానికి పేషెంట్స్ చూసుకోవడానికి నర్సులు లాంటి వాళ్ళు చాలా అవసరం.
ప్రెస్ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ప్రపంచ వృద్ధుల దినోత్సవం అంటే ప్రపంచంలో వృద్ధులు కూడా గమనించి అయ్యా వాళ్ళు కూడా ఉండారు, మనము ఈ చదువుకున్న పిల్లకాయలే కాకుండా, ఈ ఉద్యోగాలు చేసేవాళ్ళే కాకుండా, వ్యవసాయం చేసేవాళ్ళే కాకుండా, ఎన్ని పనులు చేసిన తర్వాత వృద్ధాప్యంలో వాళ్ళు ఇప్పుడుండే కాల పరిస్థితుల్లో వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళని గమనించే పరిస్థితులు లేరు. కొంతమందికి కొడుకులు చూడరు, కొంతమంది కోడలు చూడరు, కొంతమంది అమెరికాలోనూ ఇతర దేశాల్లో ఉంటారు. వారందరికి కూడా ఈ యొక్క ఆశ్రమం యొక్క ఆవశ్యకత ఈ దినాల్లో మనకు అవసరమైంది.
మనమేందో తెల్ల చొక్కాలు వేసుకొని బయట తిరుగుతుంటాము. మస్తాన్ బాబు ఇక్కడ కూడా ఆశ్రమము, మన షిరిడీలో ఒక ఆశ్రమము, అది కాకుండా ప్రతి ఒక్కడికి నేనున్నాననే భరోసా ఇస్తున్నటువంటి మస్తాన్ బాబు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మస్తాన్ బాబు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకుపోతూ ఏదో ఒక పని చేయాలి, మంచి పని చేయాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నటువంటి మంచి పనికి మా అందరి సహకారం ఉంటుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
డాక్టర్ గారు చెప్పారు, మెగా మెడికల్ క్యాంప్ని నెక్స్ట్ మంత్లో నేను పలాని మండపంలో నిర్వహిస్తున్నాను, దానికి సంబంధించిన డాక్టర్లు కూడా అందరూ వస్తున్నారు, మీరందరూ వచ్చి కూడా చూపించుకోండి. నేను పోయినసారి మెడికల్ క్యాంప్ నిర్వహించేటప్పుడు నేనే స్వయంగా వెళ్ళి ప్రతి మెడికల్ షాప్లో అందరూ మీకు చేతనైన సహాయం ఈ మెడికల్ క్యాంప్కి సపోర్ట్ చేయాలని అడిగి వాళ్ళ వాళ్ళ సహాయాన్ని అందరూ అందించారు అని గొప్ప విషయం. ఒక డాక్టర్గా ఖచ్చితంగా కొంత ప్రెస్టేజ్ ఉంటుంది. అవసరమైతే మెడికల్ షాప్ వాళ్ళని పిలిపించుకొని మాట్లాడడం వేరు. తనే స్వయంగా సేవ చేయాలనే కార్యక్రమంలో భాగంగా తనే స్వయంగా ఆ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి నేను ఫలాని కార్యక్రమం చేస్తున్నాను, నాకు మీరందరూ సహాయ సహకారం కావాలా అనే అతను ఎక్కడా కూడా ఒక బాబా అనుగ్రహంతో నేను ఇవన్నీ చేస్తున్నానని చెప్తున్నాడు. కానీ మనసున్న వాళ్ళు ఫస్ట్ ఇక్కడికి వచ్చి వృద్ధులకి అందరికి కూడా సేవ చేసేటువంటి కార్యక్రమంలో భాగమైనందుకు మస్తాన్ బాబు గారితో పాటు డాక్టర్ గారు కూడా నా ఈ అభినందన తెలుపుకుంటూ వృద్ధులందరికీ కూడా ఈ రోజు వృద్ధుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఈ వృద్ధాశ్రమంలో మరిన్ని జరగాలి. ఈ వృద్ధా